ఇక్కడికి వచ్చిన నీవు నీ హృదయంలో ఆయన నింపుకోవాలి, ఆయన దేవుడిగా ప్రతిష్ఠించుకోవాలి, ఆయన నువ్వు అంగీకరించాలి. నువ్వు అలా కోరుకున్నాడు నీ యొక్క జీవితాన్ని, నా యొక్క జీవితాన్ని ఆయన పదిలముగా భద్రపరిచి చనిపోయిన తర్వాత పరలోక రాజ్యాన్ని ఇస్తాడండి. ఒక టైంలో అమెరికా దేశం ఉందన్న విషయం మనకు తెలియదు, కానీ ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం. అలాగే పరలోక రాజ్యం అనేది ఒకటి ఉన్నదండి, అందరూ కూడా నమ్మాలి. మనిషికి మరణము ముగింపు కాదు, చనిపోయిన తర్వాత ఒక జీవితం ఉన్నది. ఆ పరలోక రాజ్యానికి నీవు నేను వెళ్ళాలంటే ఈ భూమి మీద ఉండగానే మారు మనస్సు పొంది, ఇదిగో పాపక్షమాపణతో ప్రతి వాడు బాప్తిసమును పొందుకుంటే పరిశుద్ధాత్మని వరమును పొందుకుంటాం. తద్వారా ఈ లోకంలో మనము ఆ ప్రభు యొద్దకు చేరుతాం. అయితే గుర్తుపెట్టుకోండి, మనందరం ఎటువంటి వారం అంటే పరిశుద్ధ గ్రంథంలో కాకుండా లోకంలో ఒక సామెత అనగా ఒక పద్యం ఉన్నది. మేడు పండు చూడు, ఆ తర్వాత మేలుమయుండు, ఆ పొట్ట విప్పు చూడు పురుగులుండు. అంటే మనందరం ఎటువంటి వారం అంటే, నాతో సహా మనందరం ఎటువంటి వారం అంటే మేడు పండు మాత్రం అనమాట. పై పైకి దగదగలాడుతూ ఉంటాం, పైకి బాగా ఉంటాం, అందంగా ఉంటాం, మంచి చీరలు కట్టుకుంటాం, మంచి వైట్ బట్టలు వేసుకుంటాం. కానీ అంధకారము అనగా హృదయము అంధకారము, హృదయం అంతా కుళ్ళిపోయింది, హృదయం అంతా చెడిపోయింది. ఈ చెడిపోయిన మనిషి ఆ పరలోకానికి వెళ్ళాలంటే దాన్ని కడిగేవాడు కావాలి, దాన్ని శుభ్రపరిచేవాడు కావాలి, దాన్ని క్లీన్ చేసేవాడు కావాలి. కాబట్టి లోకంలో అలా చేసేవారు ఎవరూ లేరు, కానీ ఒకే ఒక్క దేవుడు, ఆయన నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు. హల్లెలూయా. అందుకే ఆయన రాకముందు ఒక ప్రవచనం ఉంది ఆయన కోసం. ఆయన సాకల వారి సబ్బు అంటూ వాడంట. ఎవరంట అండి? సాకల వాని సబ్బు అంటూ వాడు. ఆయన కంసాలు అంటే అగ్ని అంటూ వాడంట. అంటే సబ్బు అంటే మీరు గుర్తుపెట్టుకోండి, మనం మాసిపోయిన బట్టలు సాకలాయనకి వేస్తే ఆయన శుభ్రంగా మరి సబ్బుతో రుద్ది రుద్ది చక్కగా వాష్ చేసి ఇస్త్రీ చేసి మనకి ఇస్తాడు. అలాగే నశించిపోయిన నీ జీవితాన్ని, పాడైపోయిన నీ జీవితాన్ని, పాడైపోయిన నా జీవితాన్ని ఇప్పుడు ఈ క్షణంలో కూడా మనలో చాలా మంది కూడా పాపమనే స్థితిలో ఉన్నామేమో. పరిశుద్ధ గ్రంథం చెప్పి నీతిమంతుడు లేడు, ఒక్కడో లేడంటండి. కానీ మనందరం అపరాధముల చేత పాపముల చేత దినదినము చచ్చిపోతూ బ్రతుకుతున్న వారము. మనందరినీ బ్రతికించాలంటే, మనం పరిశుద్ధులుగా పరలోకానికి చేరాలంటే, ఇదిగో సబ్బు అనే యేసుక్రీస్తు ప్రభువారిని మనం విశ్వాసిస్తే ప్రతిరోజు వాక్యము ద్వారా మనల్ని కడిగి పరిశుభ్రపరిచి ఆ పరలోక రాజ్యానికి తీసుకెళ్లే ఒకే ఒక దేవుడు నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువారు. హల్లెలూయా. అటువంటి దేవుని దగ్గరికి మనం వచ్చామండి. చూడండి, ఒక ఇంట్లో అక్క చెల్లికి పడదు, అన్న తమ్ముడికి పడదు. కానీ వాళ్ళు చూడండి, ఎంతో మంది ఎక్కడెక్కడ వారమో, ఎక్కడెక్కడో పుట్టాం, ఎక్కడెక్కడో పెరిగాం. మీరెవరో నాకు తెలియదు, నేనెవరో మీకు తెలియదు. కానీ ఆ యేసు రక్తాన్ని బట్టి మనందరం ఇక్కడ కూడా కూడుకున్నాం. అది ఆ యొక్క రక్తానికి ఉన్న శక్తి, ఆ యొక్క రక్తానికి ఉన్న పవరు. కాబట్టి యేసు రక్తంలో మనం కడగబడితే ఆ పరలోక రాజ్యానికి వెళ్తామండి. కాబట్టి దినాన్ని మీరు అనుకోవచ్చు, ఇవాళ చాలా ప్రాంతాల్లో దైవ సేవకులు, సువార్తికులు వెర్రివారు వలె, పిచ్చవారు వలె తిరుగుచూ దేవుని వాక్యాన్ని ప్రకటిస్తున్నారు. ఎందుకు ప్రకటిస్తున్నారు? ఏదో ధనం వస్తుంది, డబ్బు వస్తుంది, తిండి వస్తుంది అని కాదు. వాళ్ళు రుచి చూచి తెలుసుకున్నారు యెహోవా దేవుడని, నిజమైన దేవుడని వారు గ్రహించుకున్నారు. అది నీవు పొందుకోవాలని ప్రకటిస్తూ ఉన్నారు. కాబట్టి ఇలా క్రిస్మస్ అనగా యేసుక్రీస్తు ప్రభు మనుషుణ్ణి బ్రతికించిన రోజు. మరణం మనిషి మీద మరి పరిపాలన చేస్తుంది. ప్రతి మనిషి చచ్చిపోతూ భయపడుతూ ఉన్నాడు. కానీ యేసుక్రీస్తు ప్రభు వారు వచ్చి ఆ మరణాన్ని, మరణమా నీ ముళ్ళెక్కడ, మరణమా నీ విజయం ఎక్కడని మరణాన్ని చంపివేశాడు ఆయన. కాబట్టి యేసుక్రీస్తు నందున్న వారికి ఏ శిక్ష విధి లేదని లేఖనము చెప్తున్నది. కాబట్టి మనందరం కూడా యేసుక్రీస్తు అనే సబ్బు దగ్గరకు వచ్చి ప్రతిదినం మన జీవితాలు కడుక్కుంటూ ఆ పరలోక రాజ్యాన్ని కోరుకోవాలని కోరుకుంటూ, చేరుకోవాలని కోరుకుంటూ ఈ మాటలు నేను ముగిస్తూ ఉన్నాను. ఈ మాటలు మన ఇంట్లో దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. మరి సమయంలో
నాడట మన కొరకు పరమ రక్షకుడు దయించినాడట. రక్షకుడు దయించినాడు, రారెగొల్లబోయులారా. రక్షకుడు దయించినాడు, రారెగొల్లబోయలారా. తక్షణమున పోయి మన నిరీక్షణ ఫలముందుదాము. రక్షకుడు దయించినాడట.
మన
కొరకు పరమ రక్షకుడు దయించినాడట. వర్తమానము చెప్పి దూత వైభవమున పోవుచున్నాడు. వర్తమానము చెప్పి దూత వైభవమున పోవుచున్నాడు. కర్తను చూచిన వెనుక కాంతము విశ్రాంబపుడు రక్షకుడు దయించినాడట. మన కొరకు పరమ రక్షకుడు దయించినాడట. హల్లెలూయా.
Happy Christmas, happy Christmas, Merry Christmas. హల్లెలూయా. దేవునికి స్తోత్రం అండి. అమ్మ, కేక్ తెచ్చన్నారు కదమ్మా.